Irani cup టోర్నీలో ఆడుతున్న teamindia cricketer Shardul Thakur అనారోగ్యానికి గురయ్యాడు. తీవ్ర జ్వరంతో బాధపడుతూనే బ్యాటింగ్ చేసిన అతడిని మ్యాచ్ అనంతరం లక్నోలోని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అతడి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. Irani cup పోరులో భాగంగా రెస్ట్ ఆఫ్ ఇండియాతో జరుగుతున్న మ్యాచ్లో ఈ ముంబై ఆల్రౌండర్ తొలి రోజే అనారోగ్యంతో కనిపించాడు. అయినప్పటికీ రెండో రోజైన బుధవారం బ్యాటింగ్కు వచ్చాడు. సర్ఫరాజ్ ఖాన్తో కలిసి జట్టుకు భారీ స్కోరు అందించడంలో శార్దూల్ కీలక పాత్ర పోషించాడు. శార్దూల్ కేవలం 59 బంతుల్లోనే 36 పరుగులు చేశాడు. 4 ఫోర్లు, 1 సిక్సర్ కొట్టాడు. 102 డిగ్రీల జ్వరంతో ఇబ్బంది పడుతున్నప్పటికీ జట్టు కోసం బ్యాటింగ్ కొనసాగించాడు. మ్యాచ్ అనంతరం జ్వరం మరింత పెరగడంతో గ్రౌండ్లోనే కుప్పకూలిపోయాడు. ఈ దెబ్బతో ముంబై జట్టు మేనేజ్మెంట్ అతనిని లక్నోలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించింది. ప్రస్తుతం శార్దూల్ డాక్టర్ పర్యవేక్షణలో ఉన్నాడు. మలేరియా, డెంగీ వంటి పరీక్షలు నిర్వహించారు. ఆ రిపోర్టులు వచ్చిన తర్వాత మూడో రోజు అతన్ని ఆడించాలా లేదా అనే దానిపై నిర్ణయం తీసుకుంటామని ముంబై జట్టు వర్గాలు పేర్కొన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.